సురక్షిత సమాజ నిర్మాణంలో పోలీసుల పాత్ర ఎంతో ముఖ్యమని రాష్ట్ర కార్మిక శాఖ మాత్యులు వాసంశెట్టి సుభాష్ అన్నారు. మంగళవారం స్థానిక పోలీస్ అమరవీరుల స్థూపం వద్ద అమరవీరుల సంస్మరణ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. తొలుత ప్రజాప్రతినిధులు, పోలీసు ఉన్నతాధికారులు అమరవీరుల స్థూపం వద్ద పుష్పచక్రాలు ఉంచి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పోలీసుల అమరవీరుల సంస్మరణ దినోత్సవం పోలీసు బలగాల ధైర్యం, కర్తవ్య నిష్ఠ, త్యాగాన్ని, వీరోచిత పోరాటాలను స్మరించుకుంటూ దేశ భద్రతకు అంకిత భావాన్ని గుర్తు చేస్తుందన్నారు. దేశ భద్రత, ప్రజాశాంతి కోసం ప్రాణత్యాగం చేసిన పోలీసు సిబ్బందిని దేశవ్యాప్తంగా స్మరించుకుంటారన్నారు. పోలీసు సేవలను గౌరవించే రోజుగా సివిల్ సొసైటీ భద్రతా వ్యవస్థల మధ్య పరస్పర గౌరవాన్ని మరింత బలోపేతం చేస్తుందన్నారు. దేశవ్యాప్తంగా విధి నిర్వహణలో తమ ప్రాణాలను అర్పించిన పోలీస్ సిబ్బంది యొక్క త్యాగాలను, శౌర్యాన్ని స్మరించుకుంటూ గౌరవ వందనం సమర్పించారు. వారి అపారమైన ధైర్యం, దేశభక్తికి చిహ్నంగా ఈ దినోత్సవాన్ని ప్రకటించారన్నారు. జిల్లా స్థాయిలో పోలీసు బలగాలు అమరులకు నివాళులర్పిస్తూ ప్రత్యేక పరేడ్లు, సంస్మరణ కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందన్నారు. అమరవీరుల కుటుంబాలకు ప్రభుత్వం, పోలీస్ శాఖ అండగా నిలబడి వారి సంక్షేమం కోసం చర్యలు తీసుకుంటామన్నారు. అంతర్గత భద్రత, శాంతి భద్రతల పరిరక్షణలో పోలీసులు చేస్తున్న సేవలు, కష్టాలు, నిరంతర కృషి శ్లాఘనీయమన్నారు. ఈ దినోత్సవ విశిష్టతను ప్రజలకు తెలియజేయటమే ప్రధాన ఉద్దేశమన్నారు. దేశ సేవలో ప్రాణాలు అర్పించిన పోలీసు సిబ్బందిని స్మరించుకుని దేశం కోసం ప్రాణత్యాగం చేసిన పోలీసులకు శ్రద్ధాంజలి ఘటించారన్నారు. విధి నిర్వహణలో వీరమరణం పొందిన అమలాపురం ఎస్ఐ అశోక్ కుటుంబానికి, కానిస్టేబుల్ బ్లెస్సిన్ జీవన్ కుటుంబ సభ్యులకు జ్ఞాపికలతో పాటుగా ఆర్థిక సహాయాన్ని పోలీస్ శాఖ తరపున అతిథుల చేతుల మీదుగా పంపిణీ చేశారు. తొలుత జిల్లా ఎస్పీ రాహుల్ మీనా జిల్లా వ్యాప్తంగా పోలీస్ శాఖలో విధి నిర్వహణలో అమరులైన వారి కుటుంబాల సంక్షేమం నిమిత్తం చేపడుతున్న సహాయ కార్యక్రమాలు, వారి కుటుంబాలను ఆదుకునే విధి విధానాలపై విశదీకరించారు. ఈ కార్యక్రమంలో శాసన మండలి సభ్యులు బొమ్మి ఇజ్రాయిల్, స్థానిక శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు, డీఎస్పీలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
గౌరవ శాసన మండలి సభ్యులు శ్రీ బొమ్మి ఇజ్రాయిల్ గారు. గౌరవ అడిషనల్ ఎస్పీ వారికి స్వాగతం. గౌరవ డిఎస్పి ప్రసాద్ గారు. అదేవిధంగా అసూలు బాసినటువంటి మన అశోక్ గారి యొక్క సతీమణి గౌరవ బ్లెస్సన్ జీవన్ వారి కుటుంబ సభ్యులు, గౌరవ డిఎస్పి అమలాపురం.
ప్రసాద్ గారికి స్వాగతం. గౌరవ డిఎస్పి రామచంద్రాపురం రఘువీర్, గౌరవ ఏఆర్డిఎస్పి, మనం ఇచ్చే గౌరవం వారి పేర్లను అత్యంత స్పష్టంగా చదివారు. గౌరవ కొత్తపేట డిఎస్పి గారికి స్వాగతం పలుకుతూ, కేవలం వారికి ధైర్యాన్ని ఇవ్వాలి, వారి కుటుంబాలకి సంఘీభావంగా ఉన్నామని తెలియజేయాలి. ఈ లక్ష్యంతో ఇక్కడికి విచ్చేసినటువంటి అధికారులు, ప్రజాప్రతినిధులు ఎప్పుడూ.